వెల్కమ్ టు ఎన్ఎస్ ఫైవ్ న్యూస్ అసమతి కార్పొరేటర్లపై నిప్పులు జరిగిన మేయర్ కావ్య లోపల కూర్చుంది మేకవర్ నెప్పులు బీఆర్ఎస్ కండవ కప్పుకొని కాంగ్రెస్కు వత్తాసు ఎంతవరకు న్యాయం పద్దెనిమిది కేసులున్న డిప్యూటీ మేయర్ పై పీడీ యాక్ట్ ఎందుకు నమోదు చేయరు షోకాస్ నోటీసులు అందుకున్న కార్పొరేటర్లు లలితా యాదవ్ శాంతి గౌడ్ బల్లి రోజాలపై ఎందుకని కలెక్టర్ చర్యలు తీసుకోరు కార్పొరేటర్ కు ముందు గుడిసెల్లో ఉంటూ బైక్లపై తిరిగే వీళ్లు ఈరోజు ఉన్నట్టుండి కోట్లకు ఎలా పడగలెత్తారు ప్రభుత్వ భూములను అక్రమంగా లేఅవుట్ వేసి అమాయక ప్రజలకు అమ్మటం వీరి అసలు వృత్తి వీరి అక్రమాలకు అడ్డుగా ఉన్నారనే నాపై అవిశ్వాస తీర్మానం తీసుకున్నారు పెద్ద సుధీర్ రెడ్డి ముందు భాగాల ముందే కూర్చొని వాళ్ళందరి స్వయంగా నిజం తడుతూ ఇవాళ కార్మికుల నియర్కూడు గౌడ్ కూడా ఇదే క్యాంపులో కొనసాగుతున్నట్టు అర్థమైంది ఇప్పుడే ఇందులో జాయిన్ అయినట్టు అర్థమవుతుంది క్యాంపులో అంటే నియార్కా గౌడ్ అంటే కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క సభ్యుడు కూడా చేజారిపోకుండా ఇవాళ అవిశ్వాస తీర్మానాన్ని నెగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి ఒక్కొక్క కార్పొరేటర్ దిగుతున్నారు ఇంతకుముందు మీ అందరికీ తెలుసు నా పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు దానికి మేము అందరం ఇప్పుడే వచ్చి ఒక మా దగ్గర మా లోకల్ ఎమ్మెల్యే అలాగే మా ఎమ్మెల్సీ సురభివాణి గారు మన మల్లారెడ్డి సార్ ఇద్దరు ఎక్స్అఫీషియో రిజిస్టర్ చేసుకున్నారు మరి వాటిని కన్సిడర్ చేస్తున్నారా చేయట్లేదా అని ఒక రిక్వెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది సరే ఏదేమైతేంది ఇవాళ ఏదైనా సరే ఇది ఇబ్బందో ఇట్స్ పాజిటివ్ ఆర్ నెగటివ్ మేము యాక్సెప్ట్ చేస్తాము ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎక్కడైనా సరే జవహర్ నగర్లో ఇప్పటి వరకు మేము చేసిన అభివృద్ధి నాతో పాటు మన మినిస్టర్ సార్ ఎక్స్ మినిస్టర్ సార్ అలాగే మా కార్పొరేటర్స్ చాలామంది సపోర్ట్ చేసి ఇవాళ జాహర్ నగర్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాము ఇలా మీరు చూసినట్టయితే మనం నచ్చిన ఈ డబుల్ డివైడర్ రోడ్డు కూడా మనం చేసినదే నేను ఎక్కడైనా సరే ఇవాళ అవి అవిశ్వాసం పెడుతున్నారు కాబట్టి కార్పొరేటర్స్ నేను ఒకటే అడుగుతున్నా ఎక్కడైనా సరే నా పైన నేను ఎప్పుడైనా ఎక్కడైనా కరప్షన్ చేశానా లేకపోతే నేను ఎవరినన్నా ఇబ్బంది పెట్టానా అనేది క్లియర్గా చెప్పాలి నా పైన కొన్ని ఏమైనా కేసెస్ ఉన్నాయా ఇవాళ చూసుకున్నట్లయితే కూర్చున్నారు లోపల పార్టీకి మోసం చేసి కూర్చుంటున్నారు ఒక పార్టీకి ఉండి ఇంకో పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ కూర్చున్నారు మీరు చేయాలి అనుకుంటే బరాబర్ ఏ పార్టీకి చేయాలనుకుంటున్నారో అదే పార్టీకి చేయండి కానీ అట్లా ఏమంటారంటే మేకతోలు కప్పుకున్న పులి లెక్క ఒక కండువా కప్పుకొని ఇంకొక పార్టీకి సపోర్ట్ చేయడం మీరు ఏ పార్టీకి చేస్తారో ఆ పార్టీకి న్యాయంగా ఉండాలని కోరుతున్నాను మీరు ఏదైనా సరే మేము ఐగ్రీ చేస్తాం కానీ పార్టీకి న్యాయం చేయండి ఇదే కాకుండా ఇవాళ అక్కడ కూర్చున్న కార్పొరేటర్స్లో మంది పైన ఎన్ని కేసెస్ ఉన్నాయి ఇవాళ ఇదే డిప్యూటీ మేయర్ పైన రోజు ప్రెస్లలో వస్తున్నాయి రోజు మీడియాలలో వస్తున్నాయి దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి ఇరవై కేసులు ఉన్నాయి మరి వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు ఆయన ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి పోవడము కబ్న కప్పుకోవడము కేసెస్ కొట్టించుకోవడం ఇరవై కేసులు ఉన్నాయి మరి ఇదే డిప్యూటీ మేయర్ పైన ఎందుకు పీడి యాక్ట్ బుక్ చేయట్లేదు ఎందుకు పోలీసులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది ఇదే ఇవాళ ఉన్న లలి లలిత పైన షోకాస్ నోటీస్ వచ్చింది ఇదే శాంతి కోటేషనో షోకాస్ నోటీస్ వచ్చింది ఇదే బల్లి రోజా పైన షోకాస్ నోటీస్ వచ్చింది మరి ఎందుకు కలెక్టర్ వీటన్నింటినీ ప్రశ్నిస్తలేడు ఇవాళ వాళ్ళ ఓట్లు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారని నేను మీ మీడియా ద్వారా అందరి ద్వారా తెలియజేస్తున్నా ఇక్కడ మా పైన నా పైన కానీ లేకపోతే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పైన కానీ ఎలాంటివైనా సరే కరప్టెడ్ కేసెస్ ఉన్నాయా మేము ఇప్పటివరకు ఏదైనా ఇల్లీగల్ పనులు చేసినామా ఎవరైనా మోసం చేసినామా ఇలాంటివి స్వలాభ కోసం భూములు అమ్ముకోవాలా వెంచర్లు చేసుకోవాలా ఈమె అడ్డుపడుతుందేమో కలెక్టర్ కంప్లైంట్ ఇస్తుందేమో అని కేవలం అదే స్వలాభం తోటి వాళ్ళ సొంత లాభాల కోసం ఇవాళ నా పైన అవిశ్వాసం పెట్టడం జరిగింది సరే ఓపికతో చూసా ఎప్పుడన్నా మారతారేమో వీళ్ళు మంచి పదంలో నడుస్తారేమో నా ఓపికతో చూసా కానీ కార్పొరేటర్స్ అందరు ఇక్కడ జవహర్ నగర్ మీ అందరికీ తెలుసు ఏ కార్పొరేటర్కి కి కూడా అక్కడ ఉన్న కార్పొరేటర్స్ లో ఎవరికైనా పర్సనల్ బిజినెస్లు ఉన్నాయా ఎవరికి ఎలాంటి బిజినెస్లు లేవు ఏదైనా సరే భూములు అమ్ముకోవాలా వెంచర్లు కొట్టుకోవాలి ఎంతో మంది పైన ఎన్నో కేసులు ఉన్నాయి కొంతమంది కార్పొరేటర్ కాకముందుకు గుర్చెలల్లో ఉన్న వాళ్ళు రేకు లైన్లలో ఉన్నోళ్ళు ఇవాళ స్లాబ్ల మీద స్లాబ్లు వేస్తున్నారు మరి కార్పొరేట్కి ఇన్కమ్ ఎక్కడ నుంచి వస్తుందని నేను మీ మీడియా ద్వారా అందరికీ అడుగుతున్నా ఇవాళ ఇవన్నీ గమనించాలి గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా గమనించాలి పార్టీ కూడా చూడాలి పార్టీని మోసం చేసినప్పుడు పార్టీ పెద్దలు కూడా వాటిని పట్టించుకోవాలి గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా వాళ్ళ పైన కేసెస్ ఉన్నప్పుడు షోకాస్ నోటీసులు ఉన్నప్పుడు వాళ్ళ పైన ఎట్లా ఇవన్నీ తీసుకుంటున్నారు అనేది నేను మీ మీడియా ద్వారా అందరికీ వాళ్ళందరికీ క్వశ్చన్ చేస్తున్నా నాకు న్యాయం జరగాలని మీ అందరినీ కోరుతున్నాను థ్యాంక్ యూ